హలో అండి, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు నవరాత్రులు అయితే అవుతున్నాయి కదండి. మనకు ఇల్లంతా ఒక సుగంధ పరిమళం వచ్చేటట్టుగా అమ్మవారికి ఎంత సువాసన, ఎంత సాంబ్రాణి వాసన వస్తే అంత ఇష్టము. అలా మన ఇల్లు అలా ఉండాలి అని అంటే నేను ఇక్కడ ఒకటి చెప్తాను, మీకు నచ్చితే కనుక ఫాలో కండి, స్కిప్ చేయకుండా మాత్రం ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఏదైనా ఒక గిన్నెలో ఇలా వాటర్ తీసుకోండి. మళ్ళీ మనకు దీన్ని ఏమంటారంటే జువ్వాది. నేను పూజ ఏదైనా వీడియో పెట్టేటప్పుడు దాంట్లో నేను జువ్వాది గురించి అయితే చాలాసార్లు మీకు మెన్షన్ చేశాను. నన్ను ఫాలో అయిన వాళ్ళకైతే దీని గురించి తెలుస్తుంది. ఇది పూజ స్టోర్లో మనకు దొరుకుతుందండి. అమ్మవారికి చాలా ఇష్టము జువ్వాది పౌడర్ లాగా ఉంటుంది అన్నట్టు. అది మనము అమ్మవారి దగ్గర వేసిన, లేకపోతే అక్షయ పాత్రలో వేసిన, మన బీరువాలో ఈ జువ్వాది పౌడర్ అనేది మనము ఉంచినా కానీ అమ్మవారికి చాలా సుగంధ పరిమళం వస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి నేను ఇక్కడ దీని గురించి అయితే ఇలా చేశాను అన్నట్టు. నిజంగా ఇల్లంతా చాలా వాసన వచ్చింది. అసలు నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం పోయినట్టుగా ఇంత positive energy లాగా అనిపిస్తుంది అని అంటే ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇక్కడ వాటర్ అయితే తీసుకొని ఆ జువ్వాది అయితే దాంట్లో కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ మరీ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే మరీ ఎక్కువ స్మెల్ వస్తుంది అన్నట్టు. మంచి స్మెల్లే ఎక్కువ వస్తుంది. కొంచెం వేసుకొని అందులో కలిపేసి మన ఇంట్లో ఒకవేళ ఉంటే ఇక్కడ పచ్చకర్పూరం, వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో అయితే హారతి ఇస్తాం కదండి, ఆ పచ్చకర్పూరం అయితే కొంచెం ఇలా చిదిమి అందులో వేయండి. అసలు చాలా బాగా వాసన వస్తుంది. అసలు నిజంగా మనము సాంబ్రాణి ప్రతిసారి అయితే మనం వేయలేం కదా. ఒకసారి ఇలా మనము చేసుకొని పెట్టుకుంటే మనం అప్పుడప్పుడు మన ఇల్లంతా స్ప్రే కూడా మంచిగా చేసుకోవచ్చు అన్నట్టు. అది కొంచెం కరగనీకి కొంచెం టైం పడుతుంది, కాకపోతే మనము దీంట్లో ఒక బాటిల్ అయితే స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర కొత్త బాటిల్ ఉండే కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా ఉన్నా కానీ దాంట్లోనైతే ఇలా పోసుకొని అయితే మనము స్టోరేజ్ చేసుకోవచ్చు. చాలా బాగా వాసన వస్తుందండి. ఎంత మంచి వాసన అనంటే అసలు ఎవరైనా మన ఇంటికి వస్తే అబ్బాయి ఏం అగరబత్తి అని అంటారు కదా, ఏదైనా స్మెల్ వచ్చినప్పుడు, మంచి స్మెల్ వచ్చినప్పుడు అలా అనిపిస్తుంది అన్నట్టు. మనము ఇక్కడ దీంట్లో అయితే నేను బాటిల్ అయితే తీసుకున్నాను, స్ప్రే బాటిల్లో. మిగిలింది మనం పక్కకు పెట్టేసుకొని స్ప్రే చేసిన తర్వాత ఇవి దాంట్లో యాడ్ చేద్దాం అన్నట్టుగా అలా ఎక్కువ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా అలా స్ప్రే చేసుకోవాలండి. గోడలకైనా కర్టెన్స్కైనా అసలు మూల మూలలకు అలా చేస్తూ ఉంటే మామూలుగా మనం పండగలప్పుడే ఇల్లంతా దులపడము, క్లీన్ చేసుకోవడం కాకపోతే మూల మూలకు అలా పచ్చ కర్పూరమైన కర్పూరము పసుపు అలా నీళ్లు చల్లి మూల మూలలకు తుడుచుకుంటాం అన్నట్టు. అంటే అమ్మవారికి ఇల్లంతా క్లీన్ చేయకపోయినా మూల మూలలు క్లీన్ చేసినా కానీ ఆ positive energy అనేది పెరుగుతుంది కాబట్టి అమ్మవారికి ఇష్టం కాబట్టి అలా వేసుకుంటాము. అలాంటిది ఇప్పుడు ఇలా బాటిల్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఇల్లంతా స్ప్రే చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. మళ్ళీ దీంతో ఇంకొకటి ఏంటంటే మనకు ఇంట్లో దోమలు ఉన్నా కానీ అవన్నీ దోమలు అస్సలకే రావండి. చాలా బాగుంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమైనా యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, నమస్తే, బాయ్ బాయ్.